తెలంగాణలో అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తోందని మాజీ మంత్రి జగదీష్ రెడ్డి అన్నారు. రైతు ధర్నాకు పోలీసులు అనుమతి నిరాకరించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. BRS పార్టీకి ఏ కార్యక్రమం చేపట్టినా Congress ప్రభుత్వం అడ్డుకుంటోందని ఆరోపించారు. కేటీఆర్ అడుగు బయట పెడితే రేవంత్ సర్కార్ భయపడుతోందని విమర్శించారు. ఎన్ని ఆంక్షలు పెట్టినా ధర్నా నిర్వహించి తీరుతామని జగదీష్ రెడ్డి స్పష్టం చేశారు. ధర్నాకు కోర్టు ద్వారా అనుమతి తీసుకొచ్చుకుంటామని అన్నారు.
BRS పార్టీ ఏ కార్యక్రమాలు తీసుకున్నా అడ్డుకోవడం అనేది ప్రభుత్వానికి అలవాటుగా మారింది. ప్రత్యేకించి కేటీఆర్ గారు ఇక్కడ ఏ కార్యక్రమానికి హాజరవుతుండన్నా, కేటీఆర్ గారు ఇంట్లోంచి అడుగు బయటకు పెడుతుండన్నా ఎందుకో రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి అంత వణుకు పుడుతుంది. ఇవాళ రేపటి తెలంగాణ ధర్నాను BRS పార్టీ రైతుల తరఫున నిర్వహించే ధర్నాను ఏదైతే ఉందో దానికి అనుమతి ఇవ్వకపోవడాన్ని నేను తీవ్రంగా ఖండిస్తూ ఉన్నా. ఎట్టి పరిస్థితులలో అనుమతి ఇచ్చి తీరాలే, మా ప్రజాస్వామిక హక్కు. మేము ధర్నా ధర్నా జరిపి తీరుతాం, అందులో సందేహమేం లేదు. ఏ పరిస్థితుల్లో కూడా కోర్టు ద్వారా కూడా మాకున్న అవకాశాన్ని మేము వినియోగించుకుంటాం. ఇవాళ మరి BRS పార్టీ ఏ కార్యక్రమాలు తీసుకున్నా అడ్డుకోవడం అనేది ప్రభుత్వానికి అలవాటుగా మారింది. ప్రత్యేకించి కేటీఆర్ గారు ఇక్కడ ఏ